ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు, బాసర త్రిపుల్ IT కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు, వీడియో డబ్బులు చెల్లించేంత వరకు, బాసర త్రిపుల్ IT కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు, బాసర త్రిపుల్ IT కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు. బొమ్మల సురేష్, సిఐటియు నిర్మల్ జిల్లా కార్యదర్శి. ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు బాసర త్రిపుల్ IT కార్మికులు కానీ, గ్రామ పంచాయతీ కార్మికులు కానీ, స్కీమ్ వర్కర్లు కానీ ఇలా ధర్నాకు రావడం జరిగింది. ఇప్పటికే ఢిల్లీ ప్రభుత్వం కానీ, కేరళ ప్రభుత్వం కానీ, తమిళనాడు ప్రభుత్వంలో ఇలా కనీస వేతనాలు ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఇంకా అదే అదే తరహాలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంకా కనీస వేతనం ఇంప్లిమెంట్ చేయాలనేది సిఐటియు నిర్మల్ జిల్లా కమిటీగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇదే ఇప్పటికే బాసర త్రిబుల్ ఐటీలో కాంట్రాక్టర్ ఇలా వెట్టి చాకరీ చేయించే పరిస్థితి ఉంది. ఇలా పదివేల ఎనిమిది వందల రూపాయలు ఇలా ఇవ్వాల్సిన అవసరం వస్తుంది. ఇలా యూనివర్సిటీ జీవో కానీ, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం జీవో నెంబర్ అరవై ప్రకారం పదహారు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే ఇలా అక్కడ పదివేల ఎనిమిది వందల రూపాయలకి ఇలా కార్మికులను వెట్టి చాకరీ చేయించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి కనీసం జీవో నెంబర్ అరవై నన్నా అక్కడ బాసర త్రిబుల్ IT కార్మికులకు, హౌస్ కీపింగ్ కార్మికులకు ఇంప్లిమెంట్ చేయాలనేది సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే తరహాలో గ్రామ పంచాయతీ కార్మికులకు ఇంకా ఇలా తొమ్మిది వేల తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఇలా గ్రామ పంచాయతీ కార్మికులకు ఇలా ఇస్తారు. గ్రామ పంచాయతీ కార్మికులకు ఇంకా పదహారు వేల ఐదు వందలు ఇంకా ఇంప్లిమెంట్ చేయాలి. ఇలా ఆశా, అంగన్వాడీ కానీ, ఐకేపీ వివోలు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, సెకండ్ ఏఎన్ఎంలు కానీ, ఇలా హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసే కార్మికులకు ఇంకా ఇలా కనీస వేతనాలు ఇలా ఇవ్వాల్సిన అవసరం ఇంకా ఉందనేది ఈరోజు మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆలోచించి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం కనీస వేతనం ఇలా ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వకుండా ఒక కుటుంబం బతకన అనేది ఇలా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. అదే తరహాలో ఇలా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అట్లా డైరెక్టర్ గాని నియమించాల్సిన అవసరం ఉంది. అలా కార్మికులకు చాలా సమస్యలు వస్తున్నాయి కాబట్టి రెగ్యులర్ వీసీని కానీ డైరెక్టర్ నియమించాలి. కార్మికులకు జాబ్ చార్ట్ ప్రకారం ఇలా బాసర త్రిబుల్ ఐటీలో ఇలా కార్మికుల జాబ్ చార్ట్ ప్రకారం పని చేయించాల్సిన అవసరం ఉంది. ఎనిమిది గంటల పని ఇలా చేయించాల్సిన అవసరం ఉందని ఈరోజు సిఐటియుగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామనేది ఈరోజు సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళందరినీ కాంట్రాక్టర్, అవుట్సోర్సింగ్, ఆ స్కీమ్ వర్కర్లు అందరినీ ఇలా పర్మనెంట్ చేయాల్సిన అవసరం ఇంకా ఉందనేది ఈరోజు సిఐటియుగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మిక సమస్యలు పరిష్కరించేంత వరకు కార్మికుల ఐక్యత, కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు, పరిష్కరించేంత వరకు, ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు.